నమస్తే, నేను బిందు. అందరికీ ఫేవరెట్ ప్రోగ్రామ్ అయిన నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రతి వారం మీకోసం మిద్దె తోటని మీ అందరికీ చూపిస్తూ ఉంటాను కదా, కానీ ఇది మిద్దె తోట కన్నా ఎక్కువ అన్నట్టుగా ఉంది, బృందావనం అనే చెప్పుకోవాలి. సో ఆ బృందావనంలో నేనున్నాను. ప్రస్తుతం బర్కత్పురాలోని వీణా గారి ఇంట్లో ఉన్నాను. మరి ఆ బృందావనంలో ఏమేమి ఉన్నాయో చూద్దాం, వెళ్ళిపోదాం పదండి. హలో వీణా గారు, ఎలా ఉన్నారు?
Welcome to my garden.
Thank you so much. So me garden చూసేద్దామా?
రండి తప్పకుండా.
వీణా గారి ఇంట్లోకి నేను ఎంటర్ అవ్వగానే బృందావనం అని అన్నాను, ఎందుకో తెలుసా? ఇక్కడ చిన్న కృష్ణయ్య ఉన్నాడు, వెనకాల చూసుకుంటే కనుక ఒక చిన్న వాటర్ పాట్ కూడా ఉందన్నమాట. ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తోంది లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు. సో వీణా గారు ఉన్నారు, వీణా గారిని అడిగి ఎన్నో విషయాలను తెలుసుకుందాం. వీణా గారు, ముందుగా మా ప్రేక్షకుల కోసం మీ పరిచయం.
నా పేరు వీణా అండి. నేను బర్కత్పురాలో ఉంటాను. మా వారు విజయ్ బ్యాంక్లో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా రిటైర్ అయ్యారు. నాకు ఇద్దరు పిల్లలండి, ఒక బాబు పాప, ఇద్దరు యుఎస్లో ఉంటారు. మేము ఇక్కడ ఉంటాం.
వీణా గారు, చూస్తుంటే ఎంట్రన్స్ నుంచి ఎక్కడ చూసినా కూడా పూల మొక్కలే కనిపిస్తున్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఈ పూల మొక్కలు గురించి మీకు ఈ ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
నాకు చిన్నప్పటి నుంచే చాలా ఇంట్రెస్ట్ అండి, ముందు నుంచే. ఇంకా పెట్టాలి. ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళు వేరే వేరే కంట్రీస్లో ఉంటున్నారు కాబట్టి నేను దీని మీద <laughs> ఇంట్రెస్ట్ ఇంకా ఎక్కువ అయింది నాకు.
అవును, యాక్చువల్గా గార్డెన్ ని చూసేద్దాం, పైకి వెళ్ళిపోదాం పదండి.
బిందు గారు welcome మీకోసం.
Wow, thank you so much Vani గారు, ఇంత వామ్ welcome చెప్పారు. నిజంగా నేల తల్లికి ఎంత ఆదరణ లభిస్తుందో ఈ రోజ్ ఫ్లవర్స్ తో ఉన్న డెకరేషన్ చూస్తే అర్థమవుతుంది అనమాట. Thank you so much Veena గారు. యాక్చువల్ గా మిద్దె తోట మీద వచ్చేసామన్నమాట. వీణా గారిని అడిగి ఎన్ని సంవత్సరాల నుంచి ఈ మిద్దె తోటను మెయింటైన్ చేస్తున్నారు, ఆవిడ అనుభవాల్ని ఆవిడ మాటలోనే విందాం. వీణా గారు, ఎన్ని ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నారు ఈ గార్డెన్ ని?
నేను త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నానండి. కానీ ఈ ఫ్లెక్సిబుల్గా ఈ విధంగా మాత్రం నేను ఇప్పుడు ఈ వన్ ఇయర్ నుంచి చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ముందు నుంచి, ఇంకా వీడియోస్ చూడడము, యూట్యూబ్లో చూడడము, వీడియోస్ చూడడము, దాని మూలంగా ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చింది. అరే అందరూ చేస్తున్నారే, నేను కూడా చేయొచ్చు, నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది కదా, ఒకసారి ట్రై చేద్దాము అనేసి నేను స్టార్ట్ చేయడం మొదలుపెట్టాను.
అవును. ముందుగా స్టార్ట్ చేయాలి అంటే కనుక చిన్న మొక్కల నుంచి స్టార్ట్ చేస్తూ ఉంటారు కదా, అలా మీరు ఎన్ని మొక్కలతో స్టార్ట్ చేశారు?
ఫస్ట్ ఫ్లవర్స్ పెట్టానండి. ఫ్లవర్స్ పెట్టి తర్వాత ఫ్లవర్స్ చాలా బాగా వచ్చాయి. వచ్చేసరికి నేను వెజిటేబుల్స్ పెట్టడం స్టార్ట్ చేశాను.
ఓకే.
వెజిటేబుల్ వెజిటేబుల్స్ పెట్టగానే మంచిగా రావడం మొదలయ్యాయి.
హ్మ్.
దాని ఇంకా చాలా ఇంట్రెస్ట్ వచ్చేసింది.
హ్మ్.
ఇంట్రెస్ట్ వచ్చేసేసరికి ఒకటి ఒకటి నా మిద్దె తోటలో యాడ్ చేస్తూ పోయాను.
ఓకే.
ఆ,
సో నార్మల్గా ఒక ఇంటి మిద్దె మీద మెయింటైన్ చేయడం అనేది చిన్న విషయం కాదు. సో లాట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కావాలి.
ఉమ్.
సో ముందుగా ఈ వెజిటేబుల్స్ని ప్లాన్ చేయాలంటే ఎంతో కొంత నాలెడ్జ్, మినిమం నాలెడ్జ్ ఉండాలి కదా. అవి ఎక్కడి నుంచి గెయిన్ చేశారు మీరు?
అంటే నేను నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ అని చెప్పాను కదా, ఆ ఇంట్రెస్ట్ ప్లస్ యూట్యూబ్లో చూడడము, యూట్యూబ్ నుంచి నేర్చుకోవడము, అవన్నీ ఆ, అలా చూసి నేర్చుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నాకు ఏమైందంటే సిటీజీ గ్రూప్లో నేను మా ఫ్రెండ్ మెంబర్ చేసింది నన్ను.
ఓకే. హ్మ్.
అప్పటి నుంచి వాళ్ళవి మొత్తం వీడియోస్ అవన్నీ చూస్తుంటే వాళ్ళవి చాలా బాగా వెంటనే ఏమన్నా ఇవిగా అని చెప్పడం, అప్పటి నుంచి ఆ గ్రూప్లో జాయిన్ అయినప్పటి నుంచి నాకు ఎక్కువ నాలెడ్జ్ వచ్చిందండి.
హ్మ్. అవును.
ఎక్కువ నాలెడ్జ్ వచ్చేసి దాని నుంచి ఇంకా ఎక్కువ మంచిగా పంట మంచిగా వస్తుంది నాకు.
<chuckles> సో పంట ఎంత మంచిగా వస్తే అంత ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది కదా.
అంతే కదా మరి.
<chuckles> ఓకే. సో ఫ్లవర్స్ నుంచి స్టార్ట్ చేశారు, ప్రస్తుతం వెజిటేబుల్స్ పండిస్తున్నారు.
ఆ, ఆ.
ఎలా అనిపిస్తుంది? ఆనందంగా ఉందా?
చాలా హ్యాపీ అనిపిస్తుందండి.
హ్మ్.
అవి అంటే న్యాచురల్ న్యాచురల్గా పండిస్తున్నాం కాబట్టి మన హెల్త్ వైజ్ చూసుకుంటే కూడా చాలా మంచి.
అవును.
వంటల్లో కూడా కుక్ కూడా ఎంత ఈజీగా కుక్ అయిపోతాయంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. చూస్తున్నాం కదా, ఎంతో అందంగా ఉంది ఈ గార్డెన్. సో మంచిగా నీట్ గా అరేంజ్ చేసి బెంచెస్ మీద, ఎలాగైతే క్లాస్ రూమ్స్ లో నీట్ గా బెంచెస్ లైన్ లో ఉంటాయి కదా, అలానే ఉంది. వీణా గారు చాలా అంటే చాలా బాగుంది. సో ఏమేమి ఉన్నాయి ఈ గార్డెన్ లో?
నా దగ్గర మ్, పూల మొక్కలు ఉన్నాయమ్మా, ఆ, కూర వెజిటేబుల్స్ ఉన్నాయి, పళ్ళ మొక్కలు ఉన్నాయి, ఉమ్, ఆ, ఆకుకూరలు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి.
హ్మ్. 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 సో చాలా అంటే ఫ్లవర్స్ నుంచి కూడా మీరు వెజిటేబుల్స్ వరకు వచ్చారు.
<laughs>
ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నాయి వీణా గారు?
నా దగ్గర ఆల్మోస్ట్ మనం రోజు వాడుకునే వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయమ్మా.
హ్మ్.
ఆ, సొరకాయ ఉంది, బీరకాయ, బీన్స్, ఇదిగో పొట్లకాయ, ఉమ్, ఆ, ఇది మిర్చి ఉంది చూడండి, మిర్చి, ఉమ్, మిర్చి ఉంది, టమాటోస్.
హ్మ్. హ్మ్. ఓ ఎస్,
టమాటోస్లో కూడా చూడమ్మా అక్కడ చెర్రీ టమాటోస్, ఆ, ఆ, చిన్న టమాటోస్, చెర్రీ టమాటోస్ ఉన్నాయి.
అవును, చిన్న టొమాటోస్. సో మీరు బయట నుంచి ఏమి కొనుక్కొని తెచ్చుకోరు, మొత్తం ఇక్కడ పండించేవి మంచిగా నీట్గా వెజిటేబుల్స్ కట్ చేసుకొని చేసుకుంటూ ఉంటారు.
వన్ ఆ, కొన్ని వెజిటేబుల్స్ తప్ప తక్కినవన్నీ నేను ఇంట్లోనే ఇంట్లో నుంచి తీసుకుంటాను.
హ్మ్. ఆంటీ ఇక్కడ ఏదో డిఫరెంట్ క్రాప్ కనిపిస్తుంది, ఇదేంటంటే?
ఇది లెట్యూస్ అంటారమ్మా.
హ్మ్.
దీంట్లో టూ కలర్స్ ఉంటాయి. నా దగ్గర రెండు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
ప్రస్తుతం అది చిన్నగా ఉంది రెడ్ కలర్ది, ఇది గ్రీన్.
దీన్ని దేనికి వాడతారు?
ఇది మనం సలాడ్స్లో వాడతామమ్మా, బర్గర్ సలాడ్స్, ఎక్కువ సలాడ్స్లో నేను డైలీ సలా ఈవినింగ్ సలాడ్స్లో వేస్తాను ఇది.
ఓకే. హ్మ్. హ్మ్. ఇంక ఇక్కడ పచ్చిమిర్చిని కూడా చూస్తున్నాం మనము, దీని గురించి?
ఇదేం ఆ, ఈ మిర్చి చాలా వస్తాయి. మొన్న నిన్ననే కట్ చేశాను.
చాలా మా మాకు నేను బయట నుంచి కొనుక్కోను, ఇంట్లోనే సరిపోతుంది నాకు మొత్తం ఈ మిర్చి అంతా.
ఓకే ఓకే ఎస్ ఆంటీ, మనం ఇక్కడ చూస్తున్నాము ఈ మట్టి కొంచెం డిఫరెంట్గా ఉంది. అసలు ఏంటిది, మట్టేనా లేకపోతే ఇంకేదన్నా మిక్స్ చేశారా?
నేను ఇందులో కొంచెం కోకోపీట్ చేశానమ్మా, అందుకని ఇలా వస్తుంది. చూడు ఎంత గుల్లగా ఉంది నా మట్టి చూసావా?
అవును అవును.
ఈ ఈ విధంగా ఈ విధంగా ఉంటే చాలా బాగా వస్తుంది చెట్లు, ప్లాంట్స్ బాగా వస్తాయి.
ఓకే, ఇప్పుడు చెట్లకి పెస్ట్ వచ్చినప్పుడు మీరు ఏం వాడతారు? పెస్టిసైడ్స్ లాంటివి ఏం స్ప్రే చేస్తూ ఉంటారు జనరల్ గా?
నేను నీమ్ ఆయిల్ వాడతానమ్మా, నీమ్ ఆయిల్, మళ్ళీ గంజి ఉంటుంది కదా, బియ్యం కడిగిన గంజి, ఆ గంజి వాడతాను, గంజి స్ప్రే చేస్తాను.
ఓకే. ఓకే.
ఎస్పెషల్లీ ఏంటంటే నేను వాటి కోసం నా మిద్దె తోటలో చూడు ఎక్కడ ఇది స్పెష లేదు, ఎక్కడ చూసినా గ్రీన్గా మంచిగా ఉంది.
అవును. ఎస్ ఆంటీ, అక్కడ చూస్తే నా కళ్ళన్నీ ఆ ఫ్లవర్ కి దిక్కునే వెళ్తున్నాయి. కాలీఫ్లవర్ చాలా బాగుంది చూడడానికి. కాలీఫ్లవర్ గురించి.
క్యాలీఫ్లవర్ అమ్మాయి మనం మిద్దె తోటలో ఏవైనా పండించుకోవచ్చు, కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే చాలు, ఏవైనా పండించుకోవచ్చు.
ఓకే.
పండందు అంటూ ఏదీ ఉండదు, అన్నీ మనం మంచిగా పండించుకోవచ్చు. కొంచెం దానికోసం ఒక one hour morning, evening one hour, two hours daily పెట్టామనుకోండి సరిపోతుంది.
ఇంతకు ముందు అక్కడ ఒక టైప్ ఆఫ్ మిర్చి చూసాము, ఇక్కడ ఇంకో టైప్ కనిపిస్తుంది. రెండు ఒకటేనా ఆంటీ?
ఇది లేదమ్మా, ఇది వేరే టైపు, ఈ ఈ మిర్చి వేరు, ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది.
ఓకే
ఇది తర్వాత నేను ఇలాగే ఉంచేసి రెడ్గా అయిన తర్వాత కట్ చేస్తాను, కట్ చేస్తాను అన్నట్టు.
ఓకే, ఇది కూడా మనం వంటలో వేసుకోవచ్చు.
ఇది వంటలో వేసుకోవచ్చు. ఇది చట్నీ కోసం అన్నట్టు, చట్నీ మిర్చి అంటారు.
ఓకే.
రెడ్ అవుతాయి ఈ కొన్ని రోజులు అయ్యాక ఇది రెడ్ కలర్ అయిపోతాయి.
ఓకే, ఆ రెడ్గా అయినప్పుడు దాన్ని తెంపేసుకొని కూరలో.
అదే ఇది చూసావమ్మా, ఇక్కడ బెండి, రెడ్ బెండి, రెడ్ బెండి, ఇది రెడ్ బెండి అన్నట్టు.
వావ్. అంటే ఇట్లా నార్మల్గా లీవ్స్కి ఇట్లా వైట్ కలర్ ఇలా వచ్చింది కదా, ఏంటది అంటే?
అంటే ఇప్పుడు ఈ చెట్టు అయిపోయిందమ్మా, దీని క్రాప్ అయిపోయింది.
ఓకే.
నేను కొంచెం ఇంకా వస్తున్నాయి అనేసి ఉంచాను వీటి కోసమని, దీనిది అయిపోయింది, అందుకని ఇలా వైట్గా వచ్చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు తీసేసేయాలి, వేరే పెట్టాలి మనం కొత్తగా.
అచ్చా అచ్చా, ఓకే ఓకే.
డ్రాగన్ ఫ్రూట్ ఇది మొన్న ఈ మధ్యనే పెట్టాను, ఇప్పుడు ఈ ఫ్రూట్ వస్తుందమ్మా, ఇంకో ఇంకో వన్ టూ మంత్స్లో ఫ్రూట్ వస్తుంది.
ఓకే,
చాలా చాలా పెరిగింది మంచి.
చెట్టు అయితే బాగా పెరిగింది కదా అంటే.
ఇది చూసావా, అక్కడ చెర్రీ టమాటో చూసావు కదా, ఇది ఇది ఒక టమాటో, దాంట్లో ఇంకో వెరైటీ అన్నట్టు ఈ టమాటో.
అవును, నైస్. సో టొమాటోస్ని నార్మల్గా ఎప్పుడు వస్తూనే ఉంటాయి కదా అంటే టొమాటోస్?
అవునా, టమాటోస్ ఎప్పుడు వస్తుంటాయి, త్రో it year వస్తూ ఉంటుంది. ఇది నీకు తెలుసా ఇదేంటో చెప్పుకో చూద్దాం.
తెలియదు ఆంటీ, నాకు గ్రాస్ టైపే కనిపిస్తుంది.
ఇది ఇది వీట్ వీట్ గ్రాస్ అమ్మ అది.
ఏంటిది అది? ఓకే.
డైలీ మేము జ్యూస్ తాగుతాం, చాలా హెల్త్కి చాలా మంచిది.
ఓ నైస్. ఆహా, జస్ట్ అవి మిక్సర్లో వేసేసుకొని.
మిక్సర్లో వేసేసి జ్యూస్ చేసుకోవాలి చిన్న.
అచ్చా, ఇవా ఆంటీ?
ఇదైతే ఇది మే మెంతం కూరమ్మ, మెంతము. ఇది ఆవా, ఆవా అలా అంటారు కదా, ఇది కూడా సలాడ్స్లో వేస్తాం.
హ్మ్. ఓకే. లీవ్స్.
ఇది సలాడ్స్, లీవ్స్ సలాడ్స్లో వేస్తాం.
అంటే ఈ ఆకుకూరలకు సంబంధించి మీరేమైనా ఆహ్, ఎరువులు వాడతారా? లేకపోతే వాటంతల అవే పెరిగిపోతాయా? దీనికి సంబంధించి ఏం చెప్తారా ఆంటీ?
లేదమ్మా, ఈ ఆకుకూరలకు ఎక్కువ ఎరువులు వాడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
లైట్గా మనము వేస్తే సరిపోతుంది.
Okay.
ఎక్కువ వేస్తే అవి చాలా డెలికేట్గా ఉంటాయి కదా, మనం ఎక్కువ ఎరువులు వేయకూడదు దీనికి.
ఓకే. ఓకే. సో, నెక్స్ట్ మనం అక్కడ కూడా చూడొచ్చు.
నెక్స్ట్ మనగా అది చూసావా, రెడ్ తోటకూర, తోటకూర
హ్మ్. ఓకే. ఫస్ట్ నుంచి చూస్తున్నాను. కొన్నేమో బకెట్స్ ఉన్నాయి. కొన్నేమో ఆహ్, పాట్స్ ఉన్నాయి. కానీ కొన్ని గ్రో బ్యాగ్స్ ఉన్నాయి. ఇలా. సో, ఆహ్, ఇవి వీటికి గ్రో బ్యాగ్స్ పెట్టాలి అని అలాంటిది ఏమైనా ఉందా?
అవునా
లేకపోతే ఎందులో పెట్టినా కూడా క్రాప్ అనేది వస్తుందా?
వస్తుందమ్మా. దీని ఈ బకెట్స్ కొంచెం చిన్నగా ఉన్నాయి కదా, బకెట్స్ కన్నా గ్రో బ్యాగ్స్లో చాలా బాగా వస్తాయి.
హ్మ్. ఓకే.
బేండి కానీ తీగ జాతి మొక్కలు కానీ ఏవైనా కానీ గ్రో బ్యాగ్స్లో బాగా వస్తాయి బకెట్స్ కన్నా.
హ్మ్. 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 ఓకే. ఓకే.
బకెట్స్లో క్యాలీఫ్లవర్, ఇవి ఆకుకూరలు అలా వేసుకోవచ్చు, బీన్స్ మనం అలా వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
గ్రో బ్యాగ్స్లో తీగ జాతి మొక్కలు అవన్నీ వేసుకోవచ్చు మనము.
ఓకే. ఇక్కడ మనం చాలా పెద్ద గ్రో బ్యాగ్ చూస్తున్నాము. అంటే ఈ ఆకుకూర ఇంత పెద్ద గ్రో బ్యాగ్ అవసరం అంటారా? లేకపోతే మీరు కావాలనే ఇట్లా పెట్టినారా?
నేనే కావాలని తీసుకున్నానమ్మా చాలా.
హ్మ్.
ఎందుకనంటే దీంట్లోనే పార్ట్స్ లాగా చేసేసి ఒక సైడ్ చూసావా నువ్వు, ఎర్ర తోటకూర వేశాను, ఇటు గోంగూర వేశాను, వైట్ గోంగూర వేశాను.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా ఒకటే దాంట్లో రెండు మూడు ఆకుకూరలు వేద్దామని నా ఇంట్రెస్ట్.
ఓకే. అలా కూడా పండించొచ్చా ఆంటీ? గ్రో బ్యాగ్స్‌లో అన్నీ కలిపి కూడా పండించుకోవచ్చా?
పండించుకోవచ్చు. చూసావు కదా నువ్వు అక్కడ కనిపిస్తున్నాయా, అన్నీ వస్తాయి.
హ్మ్. అవును.
బిందు చూసావా, అదేంటో చెప్పు చూద్దాం.
అంటే దానికసలు పూలు లేవు, పండ్లు లేవు గెస్ చేయడానికి. అదేంటో మీరే చెప్పండి ఆంటీ. నిజంగానే గెస్ చేయడానికి రావట్లేదు. కానీ లీవ్స్ మాత్రం చాలా చక్కగా పెద్ద పెద్దగా మనీ ప్లాంట్‌కి ఎలా వస్తాయో అలానే వచ్చింది. ఏంటో మీరే చెప్పాలి.
మన అది తమలపాకమ్మ,
<chuckles> ఓహ్! <chuckles>
అది చాలా కింది నుంచి వచ్చింది,
హ్మ్.
త్రీ థర్డ్ ఫ్లోర్ వరకు వచ్చింది తమలపాకు.
ఓకే.
ఇంకోటి నన్ను అందరు ఇక్కడ తమలపాకు ఆంటీ అంటారు అందరు ఇక్కడ.
<chuckles> సో, మీరు తమలపాకు వీణా గారన్నమాట.
ఇక్కడ ఎవరైనా అడ్రస్ చెప్తే అడిగితే మీ తల తమలపాకు ఇల్లు ఆంటీయా మీరా అని అడుగుతారు.
హ్మ్. ఓకే. ఈ తమలపాకు ఇంత పెద్దగా రావడానికి ఏమైనా సాయిల్ అలాంటిదేమైనా వాడారా? లేకపోతే
లేదమ్మా, సాయిల్ ఏం సాయిల్ అయితే దీనికి ఏంటంటే నీడగా ఉండాలి, నీ నీడగా ఉండాలి అంతే, ఎక్కువ ఎండ రాకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని నేను కరెక్ట్ ప్లేస్ చూస్ చేసుకున్నాను, అందుకనేసి ఇక్కడ బాగా వస్తుంది.
హ్మ్.
లీవ్స్ అయితే లీవ్స్ అయితే చాలా పెద్దగా ఉంటాయి.
చూస్తున్నాం కదా! చాలా పెద్ద తమలపాకులున్నాయి ఇక్కడ.
ఇగో చూడు,
యెస్. చూస్తున్నాం కదా! తమలపాకు ఆంటీ వాళ్ళ ఇంట్లో తమలపాకులివి. <chuckles> ఇంకేమేమున్నాయి ఆంటీ?
దీన్ని కలకత్తా పాన్ అంటారమ్మా, కలకత్తా పాన్, కలకత్తా ఆకు అంటారు.
ఓకే.
ఇది చూసావా, ఇది ఇక్కడ ఇది చోచో అంటారంటే ఇది బెంగళూరు వంకాయ అంటారు చూడండి.
ఓకే.
అది మొన్న ఈ మధ్యనే పెట్టాను, వన్ మంత్ అయింది, చాలా బాగా వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇది సీడ్స్ ఉండవమ్మా తమలపాకుకి, ఓన్లీ స్టెమ్తోనే వస్తుంది.
ఓకే.
నాకు మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంటి వాళ్ళు వాళ్ళు ఇచ్చారన్నట్టు, మా అమ్మాయి వాళ్ళ రిలేటివ్స్ ఇచ్చారు.
ఓకే.
ఇస్తే నేను ఎంత చిన్న మొక్క, రెండు ఆకులు ఉండేవి అసలు దానికి, తీసుకొచ్చి పెడితే ఇంత పెద్దగా అయింది. ఇప్పుడు దీనికి ఎన్ని ఇయర్స్ తెలుసా? Eight years.
Wow!
<laughs> Eight years. చూసావమ్మా, ఇది ఇంత పెద్ద తీగగా వచ్చింది. ఇది మొన్న అంకుల్ బర్త్డే అప్పుడు పెట్టిపించాను నేను. ఇది ప్యాషన్ ఫ్రూట్.
ఓ
అక్కడ అయ్యాయి చూడు ఫ్రూట్స్ అన్నీ, ప్యాషన్ ఫ్రూట్ అంటారు దీన్ని. మొన్ననే పెట్టాము, అయినా ఫ్రూట్స్ వచ్చాయి బాగానే దీనికి.
ఓకే.
సిటీజీ గ్రూప్లో జాయిన్ అయినప్పటి నుంచి అమ్మ చాలా అసలు ఎంత ఇంప్రూవ్ అయిందంటే నా గార్డెన్ చాలా ఇంప్రూవ్ అయింది. ఏ ప్రాబ్లం వచ్చినా సిటీజీ గ్రూప్ వాళ్ళు మేము మెసేజ్ ఇచ్చిన వన్ డేలో ఏదైనా వెంటనే ఇచ్చేస్తారు. దాంతో కూడా అక్కడ అడ్మిన్స్ కానీ వాళ్ళు చాలా వెంటనే సో ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు. నాకు చాలా మంచిగా అనిపించింది. ప్రతి సంవత్సరం యూఎస్ కూడా వెళ్తూ ఉంటాను. ప్రతి సంవత్సరం మా బాబు దగ్గర కూడా నేను అన్ని చెట్లన్నీ పెడుతుంటాను, వెజిటేబుల్స్, ఫ్లవర్స్ అన్ని. అయితే నాకు అక్కడ వాళ్ళు ఈ ఇయర్ అవార్డు ఇచ్చాడమ్మా నాకు, మంత్ ఆఫ్ ఇది గార్డెన్ అనేసి. చాలా బాగా అనిపించింది నాకు, చాలా హ్యాపీ అనిపించింది.
వీణా గారు, సో ఆల్మోస్ట్ చూసేసాము. ఇంకా ఇక్కడ ఈ లేన్ లో ఏమేమి ఉన్నాయో చెప్పండి. ఫస్ట్ గా ఇక్కడ చూసుకుంటే కనుక చాలా అందంగా బ్యూటిఫుల్ గా కనిపిస్తోంది. ఇదేంటి చెప్పండి.
ఇది రెడ్ తోటకూరమ్మా.
ఓకే.
ఇది చూసావా, టబ్బు చూసావా ఎంత చిన్నగా ఉందో? అంత చిన్న దాంట్లో నేను మొత్తం వచ్చిందంతా హార్వెస్ట్ చేసేసాను. ఇవి మాత్రం నేను సీడ్స్ కోసం ఉంచానమ్మా.
ఓకే.
నేను నాదేంటంటే నేను సీడ్స్ ఏవైనా ఒక్కసారే కొంటాను, మళ్ళీ కొనను. వాటిని సీడ్స్లా చేసుకొని మళ్ళీ రీసైకిల్ చేస్తాను, మళ్ళీ అవే వాడతాను.
ఓకే.
ఒక్కసారే బయట కొంటాను. నేను ఎక్కడ నా అన్ని సీడ్స్ అన్నీ కూడా విజయరామ్ గారి దగ్గర తీసుకుంటాను. న్యాచురల్ సీడ్స్ నావన్నీ. ఇవైనా ఇవి ఇవి నేను ఏ వాడినా కూడా న్యాచురల్. ఇది చూసారా పసుపు,
ఓ
ఈ పసుపు అన్నట్టు ఇది కూడా ఫస్ట్ టైం పెట్టాను నేను పసుపు.
పసుపు కొమ్ములు.
పసుపు కొమ్ములు, పసుపు కొమ్ములు చూడాలి సరే ఎలా వస్తుంది.
ఇప్పుడు బయట పసుపు కొమ్ములు చూస్తే ఎల్లో కలర్ ఉంటాయి, కానీ అది చూసుకుంటే గనక బ్రౌన్ కలర్ లో ఉన్నాయి. ఆ మనం అల్లం లాగా. ఏంటి ఆంటీ అది?
పసుపు కొంచెం అల్లంలాగే ఉంటుంది, ఇంకా డార్క్ అవుతుంది, ఇంకా కాలేదమ్మా అది, ఇంకా కాలేదు, అవుతుంది, ఇంకా టైం పడుతుంది.
ఓకే ఓకే, టైం పడుతుంది ఇంకా.
ఇది
సో హార్వెస్ట్కి ఎంత టైం పడుతుందా ఆంటీ పసుపుకి?
పసుపుకి కొన్ని I think eight nine months పడుతుంది అనుకుంటా నేను మొత్తం కంప్లీట్గా రావడానికి.
Eight కంప్లీట్గా పసుపు. సో నార్మల్గా ఒక్కొక్క దానికి మీరు ఇంతకు ముందు స్ప్రే చేస్తాను అని చెప్పేసి అన్నారు కదా, ఒక్కొక్క దానికి పెస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా స్ప్రే చేస్తారా?
ఇవన్నీ ఆకుకూరలు.
కామన్ పెస్ అన్నిటికీ స్ప్రే చేస్తూ ఉంటారు?
కామన్గానే చేస్తాను నేను.
ఓకే.
గోమూత్రం చేస్తాను, మెయిన్ గోమూత్రము.
మళ్ళీ తర్వాత ఇది నీమ్ ఆయిల్ చేస్తానమ్మా. ఇవి రెండు చేస్తుంటాను, మార్చి మార్చి చేస్తూ ఉంటాను. ఇక్కడ చూసావా?
మంచి జామకాయను చూస్తున్నాము. ఆంటీ నాకు ఇది తినాలనిపిస్తుంది, ఇస్తారా?
ఓ తప్పకుండా, ఇదిగోమ్మా చూడు.
అమ్మో, thank you so much. జామకాయ వచ్చేసింది. Thank you so much for the fruit. So జామకాయలు నార్మల్గా సీజనల్ వస్తాయా లేకపోతే ఎప్పుడు పడితే అప్పుడు వస్తూ ఉంటాయి?
ఇది ఫస్ట్ టైం వచ్చిందమ్మా. ఇది నాకు అనిపిస్తుంది అది రెడ్ అనుకుంటా, రెడ్ జామ.
ఓకే
కట్ చేస్తే మీకు తెలుస్తుంది రెడ్ జామ.
ఓకే
ఇక్కడ చూసారా సపోటా, ఇక్కడ సపోటా, పాల సపోటా అంటారమ్మా దీన్ని.
ఎస్.
ఇది పాల సపోటా.
సో ఇంకా ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నాయా ఆంటీ?
ఇవి ఇటు సైడ్ అన్ని ఫ్రూట్స్ పెట్టానమ్మా, ఇటు సైడ్. ఇది వాటర్ యాపిల్, ఇంకా రాలేదు, ఈసారి వస్తుంది అనుకుంటున్నాను నేను.
ఓకే
ఇది వాటర్ యాపిల్.
ఓకే.
ఇది ఇదేమో
సో ఇంతకు ముందు చూసుకుంటే గనక సాయిల్ సో అదనేది వెట్టుగా ఉంది. ఇది నార్మల్గా వెట్టుగా లేదు, పొడి పొడిగా ఉంది. రెండు సేమ్ సాయిలా?
రెండు సేమ్ సాయిలేనమ్మా, రెండు సేమ్ సాయిల్. ఇదేమో ఆరెంజ్, ఆరెంజ్ ఒకసారి వచ్చిందమ్మా, Oranges వచ్చాయి, వన్ టైం వచ్చాయి.
ఓకే. Orange.
పెట్టిన తర్వాత ఫోర్ కాయలు వచ్చాయి, బాగానే వచ్చింది.
Okay
ఇది అంజూరా, అంజూరా.
ఓకే.
ఇది స్టార్ ఫ్రూట్ అమ్మా.
Star fruits.
ఇది గుత్తులు గుత్తులుగా వచ్చాయి చూడండి, ఇటు సైడ్ చూడు, ఇక్కడ సైడ్ గుత్తులుగా వచ్చాయి.
Yes,
స్టార్ <laughs> ఎంత చిన్నగా ఉంది.
ఎక్కడ చూసినా స్టార్ ఫ్రూటే కనిపిస్తుంది ఈ ప్లాంట్ లో.
ఇది సెకండ్ టైం రావడం అమ్మ నాకు.
ఓ
ఫస్ట్ టైం వచ్చాయి టెన్ ఫిఫ్టీన్, ఇప్పుడు వచ్చాయి.
ఓకే.
ఇక్కడ చూసావా long beans,
yes, long beans చూస్తున్నాం. బీన్స్ లో కూడా రకాలు ఉంటాయి, గ్రీన్ బీన్స్.
చాలా రకాలు ఉన్నాయి, చాలా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి.
అవును.
కూర కూడా చాలా టేస్టీ ఉంటుంది.
ఓకే
అది ఇవి మనం రెండు రకాలు కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఒకసారి కొంచెము మనకు ముదిరిపోయింది అనుకో, ఇందులోని బీన్స్ తోని కూడా ఫ్రై చేసుకోవచ్చు, సీడ్స్తోని.
Seeds.
మామూలుగా కూడా కూర చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
Okay okay
ఇంకోటి ఇక్కడ చూసావా నిమ్మ, నిమ్మ దీన్నేమో ఆల్ స్పైసీ అంటారు దీన్ని.
okay aunty.
ఇది అన్ని మన మసాలా బాత్ అవి దాంట్లో వేసుకోవడానికి లీవ్స్ వేసుకోవాలి దీనికి.
లీవ్స్ని. ఓకే.
అంత మొత్తం అన్నీ స్పైసీ స్మెల్ వస్తుంది ఇది మొత్తం. ఇదేమో నిమ్మ,
నిమ్మకాయలు గుత్తులు గుత్తులుగా వచ్చాయి.
నిమ్మ నిమ్మ బిందు. ఇప్పుడు నేను సొర చూపిస్తాను. ఈ సొర చూసావా, కింది ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ వరకు వచ్చింది.
ఓ
ఈ సొర ఎక్కడా ఉండదమ్మా, మనం బయట తీసుకున్న సొర రెడ్ వైట్గా ఉంటుంది, ఇది గ్రీన్ ఉంది, Green colour.
గ్రీన్ కలర్.
ఇది హెల్త్ వైజ్ చాలా మంచిది. ఇది ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ నుంచి ఉందమ్మా, ఎయిట్ మంత్స్ నుంచి మనకు కాయలు ఇస్తుంది.
ఓకే.
ఇది అది అంత పెద్దగా ఉంది కదా, అది చాలా చిన్న కాయ, అది చాలా పెద్దగా అవుతుంది, దానికి త్రిబుల్ అవుతుంది.
ఓకే. ఓ అచ్చా.
అది చిన్న పింద అది. ఇవే ఇది బీన్స్ చూసావా? ఇది బీన్స్, అదేమో అది లాంగ్ బీన్స్, ఇది మామూలు మన బీన్స్ గ్రీన్.
ఇంతకు ముందు లాంగ్ బీన్స్ చూసాము, గ్రీన్ కలర్లో ఉంటాయి. చాలా ప్లాంట్స్ ఉన్నాయి. నార్మల్గా ఉదయం సాయంత్రం ఎంత టైం మీరు కేటాయిస్తూ ఉంటారు?
నేను morning one hour, evening one hour.
Okay.
ఒక్కొక్క రోజు ఇంకా కొంచెం టైం పడుతుంది, కానీ టూ అవర్స్ మాత్రం daily two hours compulsory spend చేస్తాను నేను.
ప్లాంటింగ్కి మంచిగా స్ట్రాంగ్గా ఉండాలంటే మనకు కావాల్సింది సాయిల్ అండ్ వాటరింగ్ కదా. సో రెగ్యులర్గా టూ టైమ్స్ వాటర్ చేస్తూ ఉంటారా? సాయిల్ని ఎప్పుడెప్పుడు చేంజ్ చేస్తూ ఉంటారు నార్మల్గా?
అంటే నేను డైలీ వన్ టైం, సమ్మర్లో మాత్రం టూ టైమ్స్ ఇవ్వాలమ్మా. వింటర్ ఇది ఇప్పుడైతే అంత అవసరం ఉండదు మనకు, ఓన్లీ వన్ టైము. కానీ ఈవినింగ్ మాత్రం కంపల్సరీ ఇవ్వాలి.
ఓకే.
ఈవినింగ్ సిక్స్కి నేను టైమింగ్స్ పెట్టుకున్నాను, సిక్స్కి ఇస్తాను నేను. ఈవినింగ్ సిక్స్కి కంపల్సరీ ఇస్తాను, డైలీ వాటర్ ఇస్తాను డైలీ.
ఓకే. అండ్ సాయిల్ ఎప్పుడు చేంజ్ చేస్తూ ఉంటారు?
సాయిల్ అంటే నేను ఇప్పుడు ఈ ప్లాంట్ అయిపోయింది అనుకో, అయిపోతే నేను ఏం చేస్తానంటే తీసేస్తాను. తీసేసి ఒక టూ డేస్ ఆరవేస్తాను ఎండలో.
ఓకే.
ఆరేసి మళ్ళీ దాంట్లో మళ్ళీ మెన్యూరు అవన్నీ మిక్స్ చేసేసి మళ్ళీ ప్లాంట్ పెడతాను.
సో ఏమేం మాన్యూర్ మిక్స్ చేస్తారు?
నేను కౌడంగ్, కోకోపీట్, కొంచెం కౌడంగ్ మెయిన్ నేను యూజ్ చేసేది కౌడంగ్ ఒకటేనమ్మా.
సాయిల్ ఇంతకుముందు కాక్పెట్ చెప్పినారు. ఓకే. ఇన్ని ప్లాంట్స్ ఉన్నాయి, సో వాటర్ చేయాలి ఎప్పటికప్పుడు, వీటిని ఒక ఫ్యామిలీ మెంబర్ గానే ట్రీట్ చేయాలి. సో ఒక్క మనిషి వల్ల అయితే సాధ్యం కాదు.
అవును,
మీకు ఎవరు సపోర్ట్ చేస్తారు మీ ఇంట్లో?
సదే నాకు మా వారు చేస్తారండి.
ఓకే.
ఆయన ఎక్కడికంటే అక్కడికి, ఇక్కడ నాకు దొరుకుతుంది ఏదన్నా అనగానే ఎన్నో అనకుండా తీసుకెళ్తారు, మొత్తం హెల్ప్ చేస్తారండి. ఆయన ఎక్కడికైనా తీసుకెళ్ళి వెళ్తారు. నేను మా వారిని పరిచయం చేస్తాను. అమ్మ బిందు గారు మా వారు పరిచయం
నమస్తే అండి.
నమస్కారం నమస్కారం అండి, బాగున్నారా?
చేస్తారు, నాకు చాలా హెల్ప్ చేస్తారు తను మొత్తం. తినేమో మా అత్తగారండి, మా అత్తగారు.
నమస్తే బామ్మగారు.
నేను ఎప్పుడన్నా బయట వెళ్ళి రాలేదనుకోండి, లేట్ అయిందనుకో, తనన్నిటికీ ప్లాంట్స్కి వాటర్ ఇస్తారు.
ఓ
నాకు చిన్న చిన్న హెల్ప్స్ అన్నీ చేస్తారు తను. తన ఏజ్ ఎంతో తెలుసా మీకు?
చెప్పండి.
Ninety five years.
Oh wow, ninety five years లో ఇంత పని చేస్తారు అంటే అది నిజంగా ఒక గొప్ప విషయం అనే చెప్పుకోవాలి.
అది ఉమ్, ఉమ్,
సో విజయ్ గారు, ఆంటీ ఒక మాట చెప్పారు, ఇదంతా కూడా మీరే చేశారు అని చెప్పేసి.
చాలా గొప్ప.
ఉమ్, ఉమ్.
సో మీకు ఎందుకు అనిపించింది ఇలా సెట్ చేద్దాము అని చెప్పి?
ఎందుకంటే ఆ, తను రోజు ఏదో వైర్ కట్టు అది కట్టు అని అంటుండేది. యాక్చువల్లీ ఆ హార్డ్షిప్కి కొంచెం ఎస్కేప్ కావడానికి నేను ఏం చేశానంటే ఈ వైరింగ్స్ అన్నీ కట్టేవాడిని అనమాట.
ఓకే.
Then అదే ఒక ఫైన్ మార్నింగ్ నేను ఇక డిసిజన్ తీసుకున్నాను, ఇది ఇట్లా కా కుదరదు, ఓన్లీ వైరింగ్స్ చేసేసి పైప్ లై పైప్ లైన్ పెట్టేసి ఒకసారి చూశాను, చూసేసి ఇవన్నీ పెట్టాను అనమాట. దాంతో నాకు కూడా రిలీఫ్ అయింది, తనకు కూడా చాలా రిలీఫ్ అయింది.
ఈజీగా ఉంటది.
అది ఈజీగా ఉంటుంది కదా దాంతో. ఇంకోటి ప్లాంట్స్ కూడా చాలా రిలీఫ్ అయింది, ఎందుకంటే అన్ని క్రిప్లర్స్ కదా, ఇవన్నీ ఎక్కుతూనే ఉంటాయి.
అవును.
సొరకాయ, బీరకాయ, ఇవన్నీ.
హ్మ్.
దానికోసం యాక్చువల్లీ ఇది సపోర్ట్గా ఉంటుంది కదా, మనం ఎంత కట్టెలు పెట్టినా కూడా అది కుదరదు అనమాట.
అవును. హ్మ్.
అది ఏమవుతుందంటే అది పడిపోతూ ఉంటుంది.
హ్మ్.
దానికి మళ్ళీ ఇంకో స్ట్రాంగ్ సపోర్ట్ కావాలి.
హ్మ్.
అందుకని నేను ఆలోచించాను, this only the strong position, అందుకని నేను ఇది కట్టాను.
okay. అందుకనే నేను దీన్ని ఒక మిద్దె తోట అనకుండా బృందావనం అని ఎందుకన్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఫైనల్ గా ఒకటి చెప్పండి, ఆ నార్మల్ గా ఇప్పుడు ఫార్మింగ్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇంట్లో చేయడం కొంచెం కష్టతరమేమో అనిపిస్తూ ఉంటుంది.
ఆ!
సో వాళ్ళకి మీరేం చెప్తారు, కొత్తగా ఫార్మింగ్ చేద్దాం అనే వాళ్ళకి?
ఏమీ లేదమ్మా. ఫస్ట్‌లో అన్నీ మనము రెడీ పెట్టుకున్నప్పుడు ఫస్ట్‌లో కొంచెము ప్రాబ్లమ్ అనిపిస్తది. అన్ అన్ ఇంట్రెస్ట్ ఉంటే ప్రాబ్లమ్ ఏమి ఉండదు. ఆ తర్వాత ఈజీలో అయిపోతుంది. డైలీ మనకు వన్ అవర్, టూ అవర్స్ సరిపోతుంది అంతే. ఎక్కువ కూడా స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. మనం రెగ్యులర్‌గా మిద్దె తోట వచ్చి అన్నీ చూసుకున్నామనుకో డైలీ, మనకంత ఏం ప్రాబ్లమ్ ఉండదు. చాలా ఈజీగా ఆడుతూ, పాడుతూ చేసుకోవచ్చు.
Thank you so much Veena గారు, విజయ్ గారు అండ్ బామ్మ గారు.
Thank you thank you అండి,
అమ్మా!
మీ అందమైన మిద్దె తోట చాలా బాగుంది.
మీరు మీకు కూడా thanks అమ్మా.
thank you అండి,
మా మిద్దె తోటకొచ్చి ఆ! ఇవన్నీ విజువల్స్ తీసినందుకు చాలా చాలా thanks.
ఇంకా మీరు ఇదంతా కూడా నింపేయాలని చెప్పేసి హెచ్ఎంటీవీ తరపున మేము కోరుకుంటున్నాం.
చాలా thank you.
thank you thank you.
చూశారు కదా ఈ వీణా గారి బృందావనంలోని అందమైన మిద్దె తోటని ఈ వారం మీకు చూపించాను కాబట్టి మరో వారం మరో మిద్దె తోటతో మీ ముందు ఉంటుంది మీ నేల తల్లి కార్యక్రమం. నమస్తే.